అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ గెలవడంతో బీఆర్ఎస్ ఎంపీలు కొందరు ఆ పార్టీలో చేరాలని చూస్తున్నారు. ఇంకా బీఆర్ఎస్లోనే ఉంటే రాజకీయంగా అవకాశాలు కోల్పోతామనే అభిప్రాయంతో వారున్నారు. నలుగురు లోక్సభ ఎంపీలు ఇప్పటికే ఢిల్లీ స్థాయిలో టికెట్ కోసం ప్రయత్నాలు చేస్తున్నారు. రాష్ట్ర కాంగ్రెస్ నేతలను ప్రసన్నం చేసుకునే పనిలో ఉన్నారు. మరో ఇద్దరు రాజ్యసభ ఎంపీలు కూడా వాళ్ల బాటలోనే నడుస్తున్నారు. లోక్సభ ఎన్నికలే టార్గెట్గా వీళ్ళంతా ప్రయత్నాలు మొదలుపెట్టారు. ఒక నాయకుడైతే ఎమ్మెల్సీతో పాటు కేబినెట్ బెర్త్ పైన ఆశలు పెట్టుకున్నట్లు తెలిసింది. కాంగ్రెస్లో చేరాలని ప్రయత్నిస్తున్న బీఆర్ఎస్ ఎంపీల్లో రిజర్వ్డ్ స్థానాల నుంచి గెలిచినోళ్లు ఇద్దరు ఉన్నారు. వాళ్ళు తమకున్న పరిచయాలతో ఢిల్లీలో ప్రయత్నాలు చేయడంతో పాటు ఆయా ఉమ్మడి జిల్లాలోని కాంగ్రెస్ కీలక నేతలను ప్రసన్నం చేసుకునే పనిలో ఉన్నారు. ఈ రెండు లోక్సభ నియోజకవర్గాల పరిధిలో ఒకచోట ఏడు, మరొక చోట ఐదు అసెంబ్లీ సీట్లలో కాంగ్రెస్ గెలుపొందింది. ఇక వ్యాపారవేత్తలైన మరో ఇద్దరు ఎంపీలు సైతం కారు దిగేందుకు రెడీగా ఉన్నారు. ఒక ఎంపీ అయితే కాంగ్రెస్ టికెట్ దక్కకుంటే బీఆర్ఎస్ నుంచి పోటీ చేయడానికి కూడా సుముఖంగా లేరని తెలిసింది. గత ఎన్నికలకు ముందు బీఆర్ఎస్ టికెట్ దక్కించుకున్నట్టే ఇప్పుడు కాంగ్రెస్ టికెట్ దక్కించుకునే పనిలో ఆ ఎంపీ ఉన్నట్టు ప్రచారం జరుగుతోంది. మరో ఎంపీ రెండుసార్లు బీఆర్ఎస్ నుంచి లోక్సభకు ఎన్నికయ్యారు. ఇప్పుడు ఆ పార్టీ నుంచి గెలిచే అవకాశం లేదని లెక్కలు వేసుకుని కాంగ్రెస్లో చేరే ప్రయత్నాల్లో ఉన్నట్టు సమాచారం. మరోవైపు ఇద్దరు బీఆర్ఎస్ రాజ్యసభ సభ్యులు కూడా కాంగ్రెస్లో చేరే ప్రయత్నాల్లో ఉన్నట్టు తెలుస్తోంది. ఈ ఆరుగురు ఎంపీలతో పాటు బీఆర్ఎస్లోని పలువురు నేతలు కూడా కాంగ్రెస్ లోక్సభ సీట్ల కోసం ప్రయత్నిస్తున్నట్టుగా చర్చ జరుగుతోంది. రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి రావడంతో బీఆర్ఎస్లో ఉండటం కన్నా ఆ పార్టీలో చేరడమే మంచిదనే అభిప్రాయంలో కొందరు నేతలు ఉన్నారు. అలా రెడీగా ఉన్న వారిలో కాంగ్రెస్ ఎంతమందిని చేర్చుకుంటుంది, ఎంతమందికి రాజకీయంగా అవకాశాలు ఇస్తుందనేది మరికొన్ని రోజుల్లో తేలనుంది.